తెగితే అప్పుడు వాళ్ళే బాధపడతారు. హల్లెలూయా. ఇప్పుడు ఏం చేయాలి ఆ నైఫ్ని అంటే ఏం చేయాలి? కొంతమంది వస్తూ ఉంటారు ఇంటి వెంట సైకిల్ వేసుకొని, వారి దగ్గర మెషిన్ పట్టుకొని వస్తూ ఉంటారు. లేకపోతే మార్కెట్ వెళ్ళి దాన్ని ఏం చేయమంటారు? షార్ప్ పొదును చేసి తెమ్మంటారు. కూరగాయల నైఫ్ అని, కూరగాయల నైఫ్ అని, అలాగే ఉల్లిపాయల నైఫ్ అని ఇలాగా తెమ్మంటారు. హల్లెలూయా. విశ్వాస జీవితంలో కూడా దేవునిలో నేను సాగుతున్నాను, దేవుని పనిలో నేను సాగుతున్నాను, దేవుని పరిచర్యలో దేవుని పనిలో నేను సాగుతున్నాను అని అనుకుంటా అనుకుంటానే కొన్నిసార్లు మొద్దుబారిపోతూ ఉంటాం. హల్లెలూయా. అంటే we became ineffective. సామర్థ్యాన్ని మనం కోల్పోతాం, శక్తిని కోల్పోతాం. అలాంటి సందర్భంలో ఏం చెయ్యాలి? సాన పెట్టబడాలి. సాన పెట్టడం అంటే ఏంటి? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం. మోకరించి ప్రార్థన చేయగానే అపోస్తుల కార్య గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం ఒక్కసారి చూడండి. అపోస్తుల కార్య గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు.
మీరు శక్తి నొందెదరు.
హల్లెలూయా. ఉపవాస ప్రార్థన ఎందుకండి? So that we can be ineffective. ఇంకా సామర్థ్యాన్ని మనం పొందుకోవాలని, ఇంకా శక్తిని పొందుకోవాలని. ఇంట్లో కొన్ని వస్తువులు ఉంటాయి, పని చేస్తున్నట్టే ఉంటాయి కానీ పెద్దగా పని చేయు. కానీ కొన్ని వస్తువులు ఉంటాయి, 2 నిమిషాల్లోనే పని అయిపోతుంది, అవి ఎఫెక్టివ్గా వాడబడతాయి. ఇప్పుడు దేవుని కొరకు వాడబడ్డం అంటే ఏంటి? ఏదో వాడబడుతున్నానండి, ఏదో వెళ్తున్నాను, ఏదో ప్రార్థన చేస్తున్నాను, ఏదో పాటలు పాడుతున్నాను, ఏదో ఆరాధన చేస్తున్నాను, నన్ను అలాగే ఉండేవాడిని అంటే కుదురుద్దా? కుదరదు కదండి. నువ్వు ఎఫెక్టివ్గా అవ్వాలి. హల్లెలూయా. సమర్థవంతంగా ప్రభువు కొరకు జీవించాలి, సమర్థవంతంగా దేవుని పని చేయాలి, సమర్థవంతంగా దేవుని సాక్షులుగా జీవించాలి. వారి కొరకు చూస్తున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఏలీ దైవజనుని యొక్క పరిస్థితి ఏంటంటే సామర్థ్యం లేదండి. ఒకప్పుడు ఉంది దేవుని కొరకు, బట్ not any more. సామర్థ్యాన్ని కోల్పోయిన స్థితిలోకి ఏలీ గారు వెళ్ళిపోయారు. He became an ineffective leader. అటువంటి సమయంలో డస్ గాడ్ స్టిల్ స్పీక్? కొన్నిసార్లు నాయకత్వంలో ఉన్నవారు సమర్థతను ఏమైపోతారండి? సమర్థతను కోల్పోతారు. దేవుని అయినా దేవుని పని ఆగుతుందా? ఆగదు. ఒకరు తప్పిపోయినంత మాత్రాన, ఒకరు దేవుని సన్నిధిలో నుంచి వెళ్ళిపోయినంత మాత్రాన దేవుని పని ఆగుతుందా?
ఆగదు. ఈ పరిచర్య గురించి చెప్పాలంటే ఒకరు వెళ్ళిపోతే ఎంతమంది వస్తున్నారు తెలుసండి? ఈ మందిరంలో ఒక్కరు వెళ్ళిపోతే ఇద్దరు వస్తున్నారు. హల్లెలూయా. ఈ పరిచర్య ఇప్పుడు మా డాడీ అమ్మ కావచ్చు, నెక్స్ట్ జనరేషన్ మేమండి. హల్లెలూయా. నెక్స్ట్ జనరేషన్ మేము. ఒకసారి చప్పట్లు కొడతారా? గాడిదనైనా దేవుడు వాడుకుంటాడు, ఎలాంటి వారినైనా వాడుకుంటాడు. ఆయన పని ఆగుతుందా? ఆగదు. ఆయన రాజ్య సువార్త ఆగుతుందా? ఆగదు. ఆయన పని ఆగుతుందా? ఆగదు. దేవుని సువార్త ఆగుతుందా? సైలెంట్ అయిపోయారేంటండి? కాదు, అంత సైలెంట్ అయిపోయారేంటండి ఒక్క నిమిషంలోనే? హల్లెలూయా, హల్లెలూయా. ఏమన్నా కొన్ని పరిస్థితులు మారొచ్చేమో కానీ but God loves remains in you the same. God's faithfulness remains the same. ఇప్పుడు ఏలీ దగ్గరకు సమూయేలు అనే స్వరము వినపడగానే సమూయేలు పరిగెత్తుకొని వచ్చి, ఏలీ he was very beautiful guiding to the way of Samuel to the respond to the God voice. దేవుని యొక్క స్వరాన్ని ఎలా రెస్పాండ్ అవ్వాలో చాలా బాగా గైడ్ చేస్తున్నాడు. ఏ విషయంలో గైడ్ చేస్తున్నాడంటే, ఇది దేవుని స్వరమయ్యా, నేను కాదు నిన్ను పిలిచింది, దేవుడు పిలుస్తున్నాడు. ఈసారి దేవుడు నిన్ను మళ్ళీ పిలుస్తాడు, నువ్వు ఇలాగా రెస్పాండ్ అవ్వు, నువ్వు ఇలాగా స్పందించు అని చెప్పాడండి. హల్లెలూయా, హల్లెలూయా. చక్కని యాజకుడండి. నిజమే, కుమారుల విషయంలో తప్పిపోయాడేమో కానీ సమూయేలుకు చాలా బాగా గైడ్ చేస్తున్నాడు. ఎందుకంటే ఆయనకు ఉన్న ఆత్మీయ అనుభవము అలాంటిది. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని ఏళ్ళ వృద్ధాప్యంలో వరకు దేవుని మందిరంలో పరిచర్య చేశాడు కదా. దైవజనుడు ఇప్పుడు గైడ్ చేస్తున్నాడు. ఏమనంటే చూడండి, 3వ అధ్యాయం 9వ వచనం, మొదటి సమూయేలు 3వ అధ్యాయం 9వ వచనం.
నీవు పోయి పండుకొమ్ము, ఎవరైనా నిన్ను పిలిచిన ఎడల
నీవు పోయి పండుకొమ్ము, ఎవరైనా నిన్ను పిలిచిన యెడల యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను.
యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞిమ్మని.
హల్లెలూయా. ఈ ఏలీ సమూయేలుకు ఏం నేర్పిస్తున్నాడంటే, he was teaching Samuel to the respond to God voice in a beautiful way. సమూయేలు చేసిన ప్రార్థన ఏంటంటే, దేవా చెప్పండి, దేవా నీ ఆజ్ఞను నేను అతిక్రమించకూడదు, యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను. సమూయేలు సమూయేలని 4 సార్లు పిలిచాడు దేవుడు. మూడవసారి ఏలీ అన్నాడు, నేను కాదు నేను పిలుస్తుంది, దేవుడు పిలుస్తున్నాడు, అయ్యా నువ్వు వెళ్ళి ఇలా స్పందించు, నువ్వు వెళ్ళి ఇలా రెస్పాండ్ అవ్వు, ఇలా స్పందించని చెప్పాడు. తర్వాత నాలుగోసారి దేవుడు పిలుస్తున్నప్పుడు సమూయేలు సమూయేలు అని పిలుస్తున్నప్పుడు దేవుడు సమూయేలు అంటాడు, యెహోవా నీ దాసుడు ఆలకించుతున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను. హల్లెలూయా, హల్లెలూయా. సమూయేలు పిలవగానే ఏలీ యాజకుడు సమూయేలుకు చెప్పిన మాట ఒక్కలైనే, కానీ అది అద్భుతమైన ప్రార్థన అండి. హల్లెలూయా. ఎందుకు అద్భుతమైన ప్రార్థన కూడా చెప్తాను. ఇప్పుడు ఏలీ సమూయేలుకు చెప్పిన మాట ఏంటంటే, యెహోవా నీ దాసుడు ఆలకించుతున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను. Prayer is two way. ప్రార్థన అనేది రెండు రకాలు, కానీ Bible reading is one way. దేవుని మనతో మాట్లాడడం అది ఒక దారి. మనం ఉత్తరాలు రాస్తాం కదండి, అది వన్ వేనా టూ వేసా? ఈ రోజుల్లో ఫోన్లు వచ్చేసినాయి, కానీ ఆ రోజుల్లో ఏంటంటే ఉత్తరాలు. ఆ రోజు ఆ టైంలో ఉత్తరాలు. హల్లెలూయా. ఉత్తరాలు ఒకవైపే, కానీ వాట్సాప్ మెసేజ్ టెక్స్టింగ్ వచ్చేసిందండి, చాలా టెక్నాలజీ వచ్చేసింది. అదేంటండి వాట్సాప్ ఇప్పుడు ఎలా ఉందంటే, మనం ఒకవేళ ఒకరికి చాట్ చేస్తున్నామంటే వాళ్ళు కూడా మనం చాట్ చేస్తున్నామంటే అక్కడ 3 డాట్స్ వస్తాయి. ఎప్పుడైనా గమనించారా? వాట్సాప్ మనకి వాళ్ళకి పెట్టినప్పుడు ఒక చిత్రాన్ని మనం 3 డాట్స్ పెట్టినట్టు వస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఓహో వాళ్ళు నొక్కుతున్నారేమో అని మనం తెలుసుకుంటాం. కానీ అప్పుడు ఇంకా ఇంపార్టెంట్ వాళ్ళైతే, చాలా ప్రియమైన వాళ్ళైతే ఏం పంపిస్తున్నారు, ఏం పంపిస్తున్నారు, ఏం పంపిస్తున్నారని ఆతృతగా ఉంటాం. ఇంకొకటి, కొన్నిసార్లు మనకి ప్రియమైన వాళ్ళు ఏదైనా మనకు పంపించారనుకోండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటారు. ఎందుకంటే నాకు ఇది చాలా ప్రియమైన బిడ్డల దగ్గర నుంచి వచ్చింది, ఇది విలువైన వర్తమానం. Texting is two way, Bible reading is one way. Bible reading ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. But what about prayer? ప్రార్థన అంటే ఏంటి? ప్రార్థన చాలాసార్లు మన దృష్టిలో one way, prayer is only one way అని అనుకుంటాం. కాదండి, ప్రార్థన అనేది రెండు రకాలు. హల్లెలూయా, హల్లెలూయా. కింద నుంచి పైకని అనుకుంటాం కొంతమంది, అంతేనండి. నేను చేస్తున్న ప్రార్థనలు దేవుని సింహాసనాన్ని తాకుతున్నాయి, నేను చేస్తున్న ప్రార్థనలు, విన్నపములు, యాచనలు నేను సమర్పించుకుంటున్నా అని చాలాసార్లు మనం ప్రార్థన అంటే ఒకవైపే అని అనుకుంటాం. కానీ ప్రార్థన అనేది ఒకవైపు కాదు, రెండు వైపులా. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇది గుర్తించాలండి, అప్పుడు మనం ఎఫెక్టివ్గా ప్రార్థన చేయగలం. Prayer is two way. Why?
Because prayer is communication with God. ప్రార్థన అనేది దేవునితో చేసే సంభాషణ అయినప్పుడు మనం మాట్లాడాలి, ఆయన మాట కొరకు కూడా మనం కనిపెట్టుకుంటూ ఉండాలి. హల్లెలూయా. ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, చెప్పండి. నాకు చెప్పాల్సిన లేదు కానీ మనసులో చెప్పుకోండి. ప్రార్థన చేసిన తర్వాత ఎవరైనా క్వైట్గా ఉన్నారా? ఎవరైనా సైలెంట్గా ఉన్నారా? Lord, what you have to say to me? దేవా, నువ్వు నాకేం చెప్తావయ్యా చెప్పు, నేను కామ్గా ఉంటాను అని ఎవరైనా అన్నారండి? చెప్తాను, కామ్గా ఉంటాను అంతే అనాలి. హల్లెలూయా. నా మైండ్ని వేరే తలంపులకి, నా మైండ్ని వేరే ఉద్దేశాలకి, నా మైండ్ని వేరే చెడు కార్యాలకి నేను ఉంచను, కానీ నా ఫోకస్ అంతా నీ మీదే. నేను అన్నిటికీ షట్ డౌన్ చేసేస్తాను. నేను ఇంకా వేరే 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 కార్యాలకు వెళ్లకుండా నేను చేసేస్తాను. I will quietly wait upon you. దైవజనంలో మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథంలో కూడా ఉంటుంది, I will wait upon the Lord. యెహోవా కొరకు నేను, దేవుని కొరకు నేను, అది యెహోవా కొరకు నేను కనిపెట్టు కొనుచున్నాను. హల్లెలూయా. అంటే అర్థం ఏంటంటే, కనిపెట్టుకోవడం అంటే అర్థం ఏంటండి? కనిపెట్టడం. ఎవరైనా చెప్తారా? కనిపెట్టడం, ఎదురు చూడడం అంతే. సైలెంట్ గా నువ్వేం చెప్తావయ్యా చెప్పు అని కనిపెట్టుకొని ఉండాలి. హల్లెలూయా. వై, ఎందుకు? అది సృష్టికర్త, సమస్తమైన నిర్వహిస్తున్న దేవుడు, జగద్రక్షకుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు చెప్తున్న మాట కాబట్టి ఆయన మాట తీసుకుని వచ్చేటప్పుడు మామూలుగా రాడండి, సంతోషంగా, చాలా నిబ్బరంగా, చాలా ధైర్యంగా, చాలా కాన్ఫిడెంట్ గా మనం రావాలి. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏలీ యాజకుడు సమూయేలుకు నేర్పిస్తున్న మాట, Samuel, this is how you need to respond to God voice next time you hear your name. నీ పేరు మళ్ళీ పిలవడం, దేవుడు పిలవగా నువ్వు ఇలా రెస్పాండ్ అవ్వయ్యా. దేవుడు యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను. హల్లెలూయా. ప్రార్థన అంటే prayer is not just expecting God to be available to hear to us. ప్రార్థన అంటే ఎప్పుడూ దేవుడు నా కోసం రెడీగా చెవు అలా పెట్టుకొని ఉంటాడు అని అనుకోవడం, ఎక్స్పెక్ట్ చేయడం కాదు. హల్లెలూయా.
కాదు. కానీ ప్రార్థన అంటే making our self available to be able to receive what God has to say. ప్రార్థన అంటే నువ్వేం చెప్తావయ్యా చెప్పు, నేను కామ్గా ఉంటాను, ఇదిగో నేను సంసిద్ధంగా ఉంటాను, నీ మాట కొరకై నేను కనిపెట్టుకుంటాను అని చెప్పాలండి. హల్లెలూయా. ప్రార్థన దేవుడు విశ్వాసికి ఇచ్చిన ఒక శ్రేష్టమైన ఆయుధం, ఒక శ్రేష్టమైన ఆయుధం అండి. హల్లెలూయా. కరెక్టే, ఏ ప్రార్థన చేసేటప్పుడు అనాలోచితంగా చేయడానికి వీల్లేదు. ఆలోచన ఏదో ఆలోచన పెట్టుకొని ప్రార్థన చేయడానికి వీల్లేదు. వెయిన్ రిపిటేషన్స్, వ్యర్థమైన మాటలు దాంట్లో పలుకుతూ మళ్ళీ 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 రిపీట్ చేస్తూ నాకేం గుర్తు రావట్లేదు, ఏం చేయాలి అందుకని నాయన తండ్రి ప్రభు అని అనడం కాదు. Being very very intentional, being very focused. మనం చాలా ధ్యాస పెట్టి ధ్యానం పెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. దేవా నువ్వేం చెప్తావో చెప్పయ్యా, వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను, రెడీగా ఉన్నాను అన్న వాడితో దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడండి. హల్లెలూయా, హల్లెలూయా. అప్పటికి ఇంకా ఆ రకంగా ప్రార్థన చేయకపోతే ఇప్పటి నుంచైనా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. అప్పుడు లోతైన ఆత్మీయ అనుభవాలను మనం పొందుకోగలుగుతాం. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకొని మోకరించగలిగిన ప్రతి ఒక్కరూ కూడా మోకరించండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా,
స్తుతి స్తుతి స్తుతి.
హల్లెలూయా, హల్లెలూయా. మోకరించగలిగిన ప్రతి ఒక్కరు కూడా మోకరించాలి. మోకరించలేని ప్రతి ఒక్కరు కూడా నిలబడాలి.
స్తోత్రం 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 స్తోత్రం.
అయ్యా నీ సన్నిధిలో నేను చెప్పండి దేవుడికి, నాకు ఎన్ని సమస్యలు ఉండనివ్వండి, నాకు ఎన్ని శోధనలు ఉండనివ్వండి, నాకు అప్పులు ఉండనివ్వండి, నాకు సమస్యలు ఉండనివ్వండి, కానీ నేను దేవుని సన్నిధిలో మౌనంగా ఉంటాను. ప్రార్థన చేయండి. కొన్ని పరిస్థితులు క్లిష్టంగా మారిపోయినా, కొన్ని పరిస్థితులు అననుకూలంగా ఉండినా కూడా అయ్యా నేను నిన్ను బట్టి ప్రార్థన చేస్తాను, నిన్ను బట్టి నేను సంతోషపడతాను. యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్ము. దేవా నిన్ను ఆజ్ఞను మేము ఎదుర్కొనగలిగే శక్తిని దయచేయండి. నీ రాకడను ఎదుర్కొనగలిగే శక్తిని దయచేయండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. మేము రోజు ప్రార్థన చేసే శక్తిని దయచేయండి, ప్రార్థన చేయగలిగే కృపను దయచేయండి. ఆత్మీయ అనుభవాలతో, వాక్యాలతో మా హృదయాన్ని నింపండి. సాతాను శోధనలు ఉండనివ్వండి. సైతాను యొక్క శోధనలు, గర్వపు మాటలు మా నోట రానివ్వద్దయ్యా. అన్నా చేసిన ప్రార్థన వాళ్ళ కుమారుడు చేస్తున్నాడు. అలాగే మేము కూడా మా బిడ్డలకు నేర్పించగలిగే శక్తిని దయచేయండి. అయ్యా, నిన్ను బట్టి నేను ఆనందిస్తాను. Lord, I will rejoice in you. దేవా, నిన్ను బట్టి నేను సంతోషిస్తాను. దేవా, ఎప్పుడు కూడా నిన్ను బట్టి నేను ఆనందిస్తాను. ఎప్పుడు కూడా నీ రాజ్య సువార్తలు, నీ రాజ్య పరిచర్యలు, నీ సువార్తలు నేను పాలి భాగస్తులుగా నేను ఉంటానయ్యా. అటువంటి తీర్మానము నాకు దయచేయండి, అటువంటి పట్టుదల నాకు దయచేయండి, అటువంటి తీర్మానము నాకు దయచేయండి. దేవుడే, దేవుడే, అయ్యా, నిన్ను బట్టి నేను సంతోషిస్తాను. అందరూ మోకరించి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇప్పటి వరకు విన్న వాక్యాన్ని మా హృదయాల్లో నీరు కట్టి ఫలించడానికి సహాయం చేయండి. అయ్యా, నువ్వు పిలిచేటప్పుడు నీ దాసుడు ఆలకించుతున్నాడు, ఆజ్ఞ ఇమ్మని సమూయేలు చెప్పినప్పుడు నీవు దానికి ఆజ్ఞ ఇచ్చావు. అలాగే మేము కూడా నీ ఆజ్ఞను మేము అతిక్రమించకుండా, నీ ఆజ్ఞను మేము తిరస్కరించకుండా, నీ ఆజ్ఞను గైకొనవలుగా గైకొని దాని శక్తిని మేము పొందుకునేలాగున మాకు సహాయము చేయండి. ఈ ప్రార్థన ప్రారంభంలో అంతవరకు మీరు అధ్యక్ష వహించి క్రమముగా జరిగించినందులకై మీకు వందనాలు. ఇంకా ముందున్న కార్యక్రమములు కూడా మంచిగా జరిగించమని యేసు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి అందరికీ కూడా నా నిండు హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ఎట్టి సమయం ఇచ్చిన డాడీ గారికి కూడా నా నిండు హృదయపూర్వకమైన వందనాలు.
అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే ఆశీర్వాదం ప్రార్థన మనం చేసుకుందాం. ఇంతవరకు చక్కటి మాటలు తెలియచేసిన క్రిస్టినాని ఇంకనూ దేవుడు దీవించి ఆశీర్వదించినట్లుగా ప్రార్థన చేయండి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడు.